శివుడు ఒక్కడే పరబ్రహ్మ స్వరూపుడు. ఏ దేవతలకు లేని లింగ రూపం శివునికి ఉంది. అందుకే ఆయన్ను నిరాకారుడు అంటారు. శివుని తత్వం పరమాత్మ తత్వానికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. అదే లింగస్వరూపం. లింగం అంటే గుర్తు అని అర్థం. అది ఆత్మజ్యోతి రూపం. లింగ రూపం అన్ని చోట్ల ఒకేలా ఉండదు. శుభంకరమైన ఆ స్వరూపాన్ని ఎవరికి నచ్చినట్లు వాళ్ళు తయారు చేసుకుంటూ ఉంటారు. శివుడిని లింగ రూపంలో పూజించాలని పురాణాలు తెలియజేస్తున్నాయి. శివం అనే పదానికి శుభప్రదమైనదని అర్థం. లింగం అంటే సంకేతం అని అర్థం. అంటే శివలింగం ఎప్పుడూ శుభప్రదమైన దైవాన్ని సూచిస్తుంది. రాక్షసులు సైతం భోలాశంకర అని పిలవగానే నేనున్నానంటూ వెంట వచ్చే దేవుడు శివుడు. ఐశ్వర్యకారకుడైన ఆ శివుని అనుగ్రహం ఉంటే అష్టదిక్పాలకుల ప్రభావం మన మీద లేకపోయినా ఏం కాదు. శివుడిని లింగ రూపంలో పూజించటం వలన మనం కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయి. అయితే చాలామందికి ఇంట్లో శివలింగం పెట్టుకోవచ్చా, పెట్టుకుంటే ఎలాంటి నియమాలు పాటించాలి అనే సందేహాలు వస్తూ ఉంటాయి. ఆ సందేహాలకు సమాధానం ఈరోజు మనం తెలుసుకుందాం. శివలింగం అనేది శివుడి పూజకు చాలా ముఖ్యం. అయితే చాలామంది శివలింగం ఇంట్లో పెట్టుకోకూడదని అంటారు. కానీ అది నిజం కాదు. ఇంట్లో శివలింగం ఉండవచ్చు, కానీ ఆ శివలింగం పెద్దది కాకుండా అంగుష్ట మాత్రంలోనే ఉండాలి. అంటే బొటనవేలి కంటే చిన్నదిగా ఉండాలి, కానీ పెద్ద సైజులో ఉండకూడదు. శివలింగం ఇంట్లో ఉంటే ఖచ్చితంగా నీరు సమర్పించాలి. ప్రతిరోజు కూడా ఇంట్లో ఆడవారు శివలింగానికి పూజ చేసి విభూది, బిల్వదళం, పంచామృతాలు సమర్పించాలి. అంతేగాని శివలింగానికి కుంకుమతో అభిషేకం చేయకూడదు. కనీసం కుంకుమతో బొట్టు కూడా పెట్టకూడదు. కొన్నిసార్లు మనం ఊరు వెళ్తూ ఉంటాం. ఆ సమయంలో శివలింగానికి నిత్య పూజ చేయలేము. అలాంటి పరిస్థితుల్లో శివలింగాన్ని బియ్యం బస్తాలో పెట్టాలి. ఇలా చేయటం వలన మనం పూజ చేయలేకపోవటం ద్వారా కలిగే దోషం మనకు తగలదు. శివలింగానికి ప్రతిరోజు నీటిని సమర్పించాలి. శివలింగం ఉన్న చోట నీరు లేకపోతే అది మహాపాపం. కొన్ని సందర్భాలలో మనం కొన్ని రోజులు శివలింగానికి పూజ చేయలేకపోవచ్చు. ఆ తరువాత మరలా ప్రారంభిస్తారు. అలాంటప్పుడు స్వామివారికి పంచామృతాలు సమర్పించి వాటితో అభిషేకం చేసి దానిని తీర్థంగా తీసుకోవాలి. పూజ చేయనందుకు క్షమించమని వేడుకోవాలి. దీపం వెలిగించి ధూపం వేసి ఆరతిని ఇవ్వాలి. ఇలా చేయటం వలన శివ అనుగ్రహం లభిస్తుంది.
కావున మీరు కూడా మీ ఇంట్లో శివలింగం ఉంటే ఇప్పుడు మనం చెప్పుకున్న నియమాలను పాటించి శివ అనుగ్రహంతో సిరి సంపదలు కలిగి సుఖ సంతోషాలతో జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.